హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to trendy ముచ్చట్లు. ఈరోజు karthika masam నాలుగవ అధ్యాయాన్ని గురించి పూర్తిగా తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ విధముగా వశిష్ఠుడు కార్తీక మాస వ్రతము యొక్క మహిమ వల్ల బ్రహ్మరాక్షస జన్మ నుండి కూడా విముక్తి పొందారని చెప్పుచుండగా జనకుడు, మహాతపస్వి, తమరు తెలియజేయు ఇతిహాసములు వినిన కొలది వినాలనిపిస్తున్నవి. కార్తీక మాసములో ముఖ్యంగా ఏమేమి చేయాలి, ఎవరిని ఉద్దేశించి పూజ చేయాలి వివరించండి అని కోరగా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పసాగిరి. జనక, కార్తీక మాసమందు సర్వ సత్కార్యములను చేయవచ్చును. దీపారాధన అతి ముఖ్యమైనది. దీని వలన మిగుల ఫలితము పొందుతారు. శివకేశవుల ప్రీత్యర్థము శివాలయమున కాని విష్ణాలయమున కాని దీపారాధన చేయవచ్చును. సూర్యాస్తమయమందు అనగా చీకటి పడుతుంది అన్న సమయమున శివకేశవుల సన్నిధిన గాని ఆ గుడి ప్రాంగణములో గాని దీపముంచిన ఎడల సర్వ పాపములను పోగొట్టుకుని వైకుంఠాన్ని చేరుతారు. కార్తీక మాసమందు హరిహరాదుల సన్నిధిలో ఆవు నేతితో కానీ కొబ్బరి నూనెతో కానీ విప్ప నూనెతో కానీ ఏదీ దొరకనప్పుడు ఆముదముతో గాని దీపము వెలిగించి ఉంచవచ్చును. దీపారాధన ఏ నూనెతో చేసినను మిగుల పుణ్యాత్ములుగాను భక్తిపరులుగాను అవుటయే కాక అష్టైశ్వర్యములు కలిగి శివ సన్నిధిని చేరుతారు. ఇందు ఒక ఒక కథ గలదు, వినుము. శత్రుజిత్ కథ. పూర్వము పంచాల దేశమును పరిపాలించుచున్న రాజుకు సంతానం లేక అనేక యజ్ఞ యాగాదులు చేసి తుదకు విసిగిపోయి గోదావరి తీరమున నిష్ఠతో తపస్సు చేస్తుండగా అక్కడకు పిప్పలాదుడను మునిపుంగవుడు వచ్చి, పంచాలరాజా, నీవెందుకు ఇక్కడ తపస్సు చేస్తున్నావు? నీ కోరిక ఏమిటి అని ప్రశ్నించాడు. ఋషి పుంగవ, నాకు అష్టైశ్వర్యములు, రాజ్యము, సంపద అన్నీ ఉన్నాయి. కానీ నా వంశాన్ని నిల్పుటకు పుత్ర సంతానము లేక కుంగి కృశించి ఈ తీర్థస్థానమున తపస్సు చేస్తున్నాను అని చెప్పాడు. అంతా మునిపుంగవుడు, ఓయి, కార్తీక మాసమున శివసన్నిధిని శివదేవుని ప్రీతి కొరకు దీపారాధన చేసిన ఎడల నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి వెడలిపోయెను. వెంటనే పంచాలరాజు తన దేశమునకు వెళ్ళి పుత్ర ప్రాప్తికై అతిభక్తితో శివాలయమున కార్తీక మాసము నెల రోజులు దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమానుసారముగా వ్రతము చేసి ప్రసాదములను ప్రజలకు పంచిపెట్టుచు విడువకుండా నెల రోజులు కార్తీక మాస వ్రతాన్ని పూర్తి చేశాడు. తత్ఫలితంగా ఆ రాజు భార్య గర్భవతి అయి క్రమంగా నవమాసములు నిండిన తరువాత ఒక శుభముహూర్తమున ఒక కుమారునికి జన్మనిచ్చింది. రాజకుటుంబీకులు మిగుల సంతోషించి తమ దేశమంతటా పుత్రోత్సాహము చేయించి బ్రాహ్మణులకు దానధర్మాలు చేసి ఆ బాలునకు శత్రుజీ అని నామకరణము చేశారు.
అతన్ని అమితమైన ప్రేమతో గారాబంగా పెంచారు. కార్తీక మాస దినాన దీపారాధన వలన పుత్ర సంతానము కలిగినందువలన తన దేశమంతటను ప్రతి సంవత్సరము కార్తీకమాస వ్రతము దీపారాధనలు చేయుడని రాజు శాసించెను. రాకుమారుడు శత్రుజీ దినదినముగా ఎదుగుచూ సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య కత్తిసాము మొదలగునవి నేర్చుకొనెను. కాని యవ్వనం రాగానే దుష్టుల సహవాసము చేతను తల్లిదండ్రుల గారాబము చేతను తనకు కంటికి నచ్చిన స్త్రీలను బలాత్కరించుచు ఎదిరించిన వారిని దండించుచు తన కామవాంఛ తీర్చుకుంటున్నాడు. తల్లిదండ్రులు కూడా తమకు లేకలేక కలిగిన కుమారుని ఎడల చూచి చూడనట్లు విని విననట్లు ఉండిరి. శత్రుజీ ఆ రాజ్యములో తన కార్యములకు అడ్డు చెప్పేవారెవరూ లేక నరుకుదునని కత్తి పట్టుకొని ప్రజలను భయకంపితులను చేశాడు. అటులా తిరుగుతూ ఉండగా ఒక రోజు బ్రాహ్మణ పడుచును చూశాడు. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, మిగుల అందగత్తె. ఆమె అందచందములను వర్ణించుట మన్మధునికైనను శక్యము కాదు. అట్టి స్త్రీ కంటపడగానే రాజకుమారుని మతి మందగించి కొయ్యబొమ్మవలె నుంచుండిపోయాడు. ఆమెను సమీపించి తన కామవాంఛ తెలియజేసెను. ఆమె కూడా నతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము శీలము సిగ్గు విడచి అతని చెయ్యి పట్టుకొని ఆయన శయన మందిరానికి తీసుకొని పోయి భోగములననుభవించెను. ఇట్లు ఒకరికొకరు ప్రేమలో పరవశులగుటచేత ప్రతిరోజు అర్ధరాత్రి ఒక అజ్ఞాత ప్రదేశములో కలుసుకొనుచు తమ కామవాంఛ తీర్చుకుంటున్నారు. ఇటుల కొంతకాలం జరిగింది. ఎటులనో ఈ సంగతి ఆమె మగనికి తెలిసి పసిగట్టి భార్యను రాజకుమారుని ఒకేసారిగా చంపవలెనని నిశ్చయించి ఒక ఖడ్గమును సంపాదించి సమయము కొరకు వేచియున్నాడు. ఇట్లుండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులిరువురు శివాలయమున కలుసుకొనవలెనని నిర్ణయించుకొని ఎవరికి వారు రహస్య మార్గమున బయలుదేరిరి. ఈ సంగతి ఎలానో పసిగట్టిన బ్రాహ్మణుడు అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగియుండెను. ఆ కామికులిద్దరూ గుడిలో కలుసుకొని గాఢాలింగనమొనర్చుకొను సమయమున చీకటిగా ఉన్నది. దీపముండినా బాగుండును కదా అని రాకుమారుడు ఆమె తన పైట చెంగును చించి అక్కడనున్న ఆ ప్రమిదలో ముంచి దీపము వెలిగించెను. తరువాత వారిరువురును మహానందముతో రతిక్రీడలు నడుపుచు ఉండగా అదే యదగా ఆమె భర్త తన మొలనున్న కత్తి తీసి ఒక్క వేటుతో తన భార్యను ఆ రాకుమారుని ఖండించి తాను కూడా పొడుచుకొని మరణించెను. వారి పుణ్యం కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం అగుట వలన ఆ రోజు ముగ్గురును చనిపోయినను శివదూతలు ప్రేమికులిరువురిని తీసుకొని పోవుటకును యమదూతలు బ్రాహ్మణుని తీసుకొని పోవుటకును అక్కడికి వచ్చిరి. అంత యమదూతలను చూచి బ్రాహ్మణుడు, ఓ దూతలారా, నన్ను తీసుకొని వెళ్ళుటకు మీరెలా వచ్చినారు? కామాంధకారముతో కన్ను మిన్ను కానక పశుప్రాయముగా వ్యవహరించిన ఆ వ్యభిచారుల కొరకు శివదూతలు విమానములో వచ్చుటేలా? చిత్రముగా ఉన్నదే అని ప్రశ్నించెను. అంత యమకింకరులు, ఓ బాపడా, వారెంతటి నీచులైనను ఈ పవిత్ర దినమున అనగా కార్తీక పౌర్ణమి సోమవార దినమున తెలిసో తెలియకో శివాలయములో శివుని సన్నిధిన దీపం వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ పోయి వాళ్ళు శివైక్యులైనారు. కావున వారిని కైలాసమునకు తీసుకొని పోవుటకు శివదూతలు వచ్చినారు అని చెప్పగా, ఈ సంభాషణ అంతయు వినుచున్న రాకుమారుడు, అలా ఎన్నటికిని జరుగనివ్వను. తప్పొప్పులు ఎలాగున్నప్పటికీ మే ముగ్గురము ఒకే సమయంలో ఒకే స్థలములో మరణించాము కనుక ఆ ఫలము మాయందరికీ వర్తించవలసిందే అని తాము చేసిన దీపారాధన ఫలితములో కొంత ఆ బ్రాహ్మణునకు దానం చేసెను. వెంటనే అతన్ని కూడా పుష్పక విమానమెక్కించి శివ సాన్నిధ్యమునకు చేర్చిరి. వింటివా రాజా, శివాలయములో దీపారాధన చేయుట వలన ఆ ప్రేమికులు చేసిన పాపములు పోవుటయే కాక కైలాస ప్రాప్తి కూడా కలిగింది. కాన కార్తీక మాసములో నక్షత్రమాలయందు దీపముంచిన వారు జన్మరాహిత్యముందుదురు. కార్తీక మాసం నాలుగవ అధ్యాయం సమాప్తం.